చంద్రబాబు తొలిసారి సీఎం అయి నేటికి 30 ఏళ్లయింది. 1995 సెప్టెంబర్ 1న తొలిసారిగా ఉమ్మడి ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. తొలిసారి, రెండోసారి కలిపి 2004 మే 29 వరకు సీఎంగా 8 ఏళ్లు 8 నెలల 13 రోజులు సీఎంగా పనిచేశారు. మూడోసారి 2014 జూన్ 8 నుంచి 2019 మే 29 వరకు సీఎంగా చంద్రబాబు ఉన్నారు. నాలుగోసారి 2024 జూన్ 12 నుంచి నేటి వరకు సీఎంగా చంద్రబాబు కొనసాగుతున్నారు. చంద్రబాబు సీఎంగా సరికొత్త చరిత్ర సృష్టించారు. మొత్తం 14 ఏళ్లు 11 నెలలు అంటే 5,442 రోజులు సీఎంగా చంద్రబాబు కొనసాగుతున్నారు. 15 ఏళ్ల కాలంలో అనేక సంక్షోభాలను పరిష్కరించారు. దేశానికి మార్గదర్శిగా, ట్రబుల్ షూటర్గా వ్యవహరించారు. Hitech City, Cyberabad, Shamshabad airport, outer ring రోడ్డుతో హైదరాబాద్ రూపురేఖలు మార్చారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ తరహాలో నేడు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీకు చంద్రబాబు రూపకల్పన చేశారు. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటులో చంద్రబాబు కింగ్ మేకర్ పాత్ర పోషించారు. 2024లో సీఎం అయ్యాక సంక్షేమ అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తున్నారు. అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణం, విశాఖను ఆర్థిక IT రాజధాని, రాయలసీమను పారిశ్రామిక కేంద్రంగా మార్చేందుకు చంద్రబాబు నిరంతరం శ్రమిస్తున్నారు. ఈ సందర్భంగా ఈ అవిశ్రాంత యోధునికి తెలుగు రాష్ట్రాల ప్రజలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.